అసెంబ్లీ ఎన్నికల వేళ ఏపీ రాజకీయాలు ఇంట్రెస్టింగ్ గా మారుతున్నాయి. ఏపీ పాలిటిక్స్ కి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా నిలిచే విజయవాడలో పోటాపోటీగా బీసీ సమావేశాలు హీటెక్కిస్తున్నాయి. ఏపీలో మెజారిటీగా ఉన్న బీసీల ఓట్లు ఈ ఎన్నికల్లో కీలకం కానున్నాయి. అందుకే ఎన్నికలకు ముందే బీసీలను తమ వైపు మలుచుకోవడానికి వైసీపీ, టీడీపీలు వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నాయి. బీసీలకు సీఎం జగన్ మాత్రమే న్యాయం చేస్తారని అన్నారు వైసీపీ ఎంపీ బీద మస్తాన్ రావు. బీసీలకు తప్పకుండా జగన్ ఎక్కువ సీట్లు కేటాయిస్తారన్నారు.
ఇప్పుడు ఎవరు ఒకసారి ఇచ్చిన దాన్ని వెనక్కి తీసుకోలేరు. ఇప్పుడు చట్టసభలో యాభై శాతం రిజర్వ్ స్థానిక సంస్థ మనకు అవకాశం ఇచ్చారు. అదేవిధంగా మన పిల్లలకి భవిష్యత్తు విషయంలో కానీ, అదే నా నామినేటెడ్ పదవుల్లో కానీ ప్రతి దాంట్లో సంక్షేమ పథకాలు మనకి ప్రా ప్రాధాన్యత ఇచ్చినటువంటి మాట వాస్తవం. వాటిని ముందుకు తీసుకోపోవాలంటే ఖచ్చితంగా మనం ఆయన గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. ఆయనకేమో హ్యాపీగా ఉంటుంది, ఆయనకి ఇద్దరు కూతుర్లు, బ్రహ్మాండ చక్కటి పిల్లలు, బ్రహ్మాండంగా చదువుకు ఫారిన్లో ఉన్నారు, ఆయనకేం ఇబ్బంది ఉండదు. కానీ ఆయన ఉంటే మనకు ఉపయోగం. కాబట్టి అడిగేదానికి కూడా మేము అందరం ఉన్నాం. ఇప్పుడు ఎంతోమంది బీసీ ఎంపీలు ఉన్నాం మేము పార్లమెంట్లో, బీసీ ఎమ్మెల్యేలు ఉన్నారు, బీసీ మంత్రులు ఉన్నారు, బీసీ స్పీకర్లు ఉన్నారు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్లు ఉన్నారు. అందరం కూడా మేము కూడా ఒకసారి ప్రత్యేకమైనటువంటి సమావేశం ఏర్పాటు చేసుకుంటాం. రాష్ట్ర పార్టీలో ఉన్నటువంటి బీసీలందరం కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని మనం ముఖ్యమంత్రి గారికి ఏక అందరం కూడా ఒక్కసారిగా పోయి మన కష్టాలు చెప్పి దానికి ఎట్టా కడతీర్చాలనేటువంటి కూడా డిమాండ్ చేస్తామని చెప్పి కూడా ఇప్పుడు ఇది సమయం కాదు. ఇప్పుడు ఏంటంటే మనం రుణం తీర్చుకునేటువంటి సందర్భం ఇది. మన అందరం కూడా ఖచ్చితంగా ఎక్కువ మంది ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా రేపు ఎట్లా అవకాశం ఇవ్వబోతా ఉన్నారు. ఓన్లీ అక్కడ సందిగ్ధం ఏంటంటే ఎవరు కొంతమంది ఆర్థికంగా ఏమైనా ఇబ్బందులు ఉంటే ఎట్ట చేయాలనేది ఒకటే ప్రతి దగ్గర వచ్చేటువంటి పరిస్థితి.